గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. శ్రావణ మాసం కూడా రాబోతుంది, పూజల హడావిడి మొదలవుతుంది. అయితే ప్రశ్న, అసలు పూజలు ఆడవాళ్ళు చేయాలా మగవాళ్ళు చేయాలా? మగవాళ్ళు ఎక్కువగా పూజలు ఎందుకు చేయరు? ఆడవాళ్ళే విపరీతంగా పూజలు ఎందుకు చేస్తారు? ఈ పూజల గురించిన హడావిడి, పూజల గురించి సందేహాలు, అపోహలు, ఎలా చేయాలి, ఏం చేయాలి, ఇంట్రెస్ట్, శ్రద్ధ, ఇవన్నీ కూడా మగవారికి ఎందుకుండవు, మహిళలకి ఎందుకుంటాయి? ఇది చాలామందిలో ఉండే అనుమానం. తెలుసుకోవాలనే ఇంట్రెస్ట్ కూడా చాలామందికి ఉంటుంది. దీని గురించి నాకు తరచుగా కామెంట్స్ కూడా వస్తూ ఉంటాయి. అలాగే ఈ మధ్య ఒక సోదరిమణి నాగాంజనేయులు సోదరుడు, నాకు తెలియదు కానీ మొత్తానికి ఒక కామెంట్ అయితే పెట్టారు. సత్యభామ గారు, ఆడవాళ్ళు పూజ చేయడానికి వీలు పడనప్పుడు మరి మా మగవాళ్ళు కదా అసలు ముఖ్యంగా పూజలు చేయవలసినది, దీని మీద కూడా వీలైతే ఒక వీడియో చేయండి ప్లీజ్, మా మగవాళ్ళు కదా అన్నారు కాబట్టి సోదరుడే, మంచి విషయం. మగవాళ్ళకి కాస్త ఇలాంటి విషయాల గురించి ఇంట్రెస్ట్ కలుగుతుంది, అందుకు నాకు చాలా ఆనందంగా ఉంది ఈ కామెంట్ చూసి. ఇంతకీ అసలు ఏర్పాటు చేసిన సిస్టమ్ ఏంటంటే, ఉదయము లేచాక కాస్త స్నానం అది చేసేసి భగవంతుడిని ఆరాధించి మన రోజులు మొదలు పెట్టాలి. ఈ భౌతిక ప్రపంచంలో మనం ఎంత చేసినా ఏమి చేసినా కూడా రెక్కల కష్టము, చాకి రుణాలు తీర్చుకోవడానికి తప్ప పట్టకపోయేది పాడి గట్టుకొని ఏమైనా ఉందా? ఏమీ లేదు. ఎన్ని కోట్లు సంపాదించినా ఇక్కడే, ఎంత చాకిరీ చేసినా చేసిన చాకిరీ ఇక్కడే పోసేసి ఒంటరిగా వచ్చాం, ఒంటరిగా వెళ్ళిపోవాలి. ఈ సంబరం ఎంతది? 4 రోజులది. సరే, ఏమైనా కూడా సంసార భారం భుజానికి ఎత్తుకున్న తర్వాత మోయక లాగక తప్పుతుందా? తప్పదు. కాబట్టి ప్రారంభించేది ఏదో రోజు భగవద్ ఆరాధనతోటి రోజు ప్రారంభించాలి అని ఒక సిస్టమ్ పెద్దల చేత ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భగవద్ ఆరాధన నిద్ర లేవగానే మహిళలు మొదలుపెట్టారనుకోండి, మిగతా ఇంటి చాకిరీ ఎవరు చేస్తారు? మహిళలే కదా చేయాలి. సరే, ఇప్పుడంటే ఒకళ్ళు జారు, లేదంటే బాగా ఇద్దరి కంటే అయ్యో బాబో అనేస్తున్నారు పిల్లల్ని. అప్పట్లో పిల్లలు కూడా ఎక్కువ మంది ఉండేవాళ్ళు, అర డజన్ మంది, డజన్ మంది పిల్లలు, నలుగురు ఐదుగురు అనాయాసంగా నేసేవాళ్ళు అనమాట. ఏమిటి ఇంతకుముందు జనరేషన్ వరకు కూడా. మరి ఒక మహిళ సగటును వివాహం చేసుకున్న తర్వాత, ఆ తర్వాత పురుళ్ళు, పసిపిల్లలు, లేదంటే బాలింతగా ఉండి, లేదంటే ప్రెగ్నెంట్గా ఉండి, ఆ పిల్లల్ని కాస్త ఒక వయసు వచ్చేంత వరకు, పెరిగేంత వరకు అన్ని పనులు ఈవిడే చేయాలి. స్నానాలు చేయించి, వాళ్ళకి శుభ్రంగా వాష్ చేసి, వాళ్ళ పనులన్నీ చూడాలి కదండి. వాళ్ళకి ఏం కావాలో భోజనం పెట్టి, వాళ్ళకి బాగాలేకపోతే జ్వరం వస్తే కళ్ళలో ఒత్తలేసుకొని చూసి, వాళ్ళకి రెడీ చేసేసి అంత అన్నం పెట్టి, బ్యాగ్ ఇచ్చి స్కూల్కు పంపించి, ఇలా కాస్త ఆ పిల్లలు ఎదిగి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకొని, వాళ్ళు కాస్త తెలుసుకొని కుదురుగా ఉండేంత వరకు కూడా వాళ్ళ వెంట పరిగెత్తి పనిచేయాల్సిన తల్లే. ఇలా కాకుండా ఉమ్మడి కుటుంబాలు ఉండే మరలా ఈ కోడలు పిల్లల్ని చూసుకోవాలి, మళ్ళీ అత్తమామలు మరుదులు ఉంటే వాళ్ళని అన్నీ చూసుకోవాలి, తప్పేది కాదనమాట. ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి ఉదయం లేచి పూజ భగవదారాధనతోటి స్టార్ట్ చేయాలి కాబట్టి ఈ భగవదారాధన ఇంటి యజమాని పెద్ద ఆయన్ని చేయమని చెప్పారు, ఆడవాళ్ళని చేయమని చెప్పలేదు. ఆ విధంగా సిస్టమ్ ఏర్పాటైందనమాట. అయితే ఈ భగవదారాధనకి ఆ పెద్ద ఆయన లేచి స్నానము అది చేసి, పెద్ద ఆయన అంటే ఇంట్లో మామగారో లేదంటే పుట్టింట్లో అయితే నాన్నగారో, వాళ్ళు గారు లేకపోతే కొడుకో, కొడుకు అంటే ఈవిడ గారు భర్త గారు, ఎవరో ఒకరు, ఒక మగవారు ఇంటి యజమాని ఆయన చేస్తే ఇంటి యజమాని చేసిన పుణ్యము ఇంట్లో వాళ్ళందరికీ వస్తుంది. అందరి కోసం కదా ఆయన చేస్తాడు. ఇంటి యజమాని సంపాదించేది కుటుంబ పోషణ కోసమే కదా. ఇంటి యజమాని పూజ చేసినా ఆ పుణ్యం అంతా కుటుంబ సభ్యులందరికీ వచ్చి పడుతుంది అనమాట. కాబట్టి యజమాని పూజ చెయ్యాలి. మరి ఆయన కాస్త స్నానం చేసేస్తే ఆ పూజకి అది చేసేటప్పుడు ఈ మహిళలు ఏం చేసేవాళ్ళంటే కాస్త పెరట్లో నాలుగు పువ్వులు, పత్రి అంటే తులసిలు దమ్మారేడు లాంటివి ఏవో తెంపుకొచ్చి అక్కడ పెట్టేవాళ్ళు. కాస్త పూజ చేసుకునే గది తుడిచేయడము, లేదంటే ఆ రోజుల్లో బండలు అవి లేకపోతే చిమ్మేయడము చేసేసి ఏదో అది ముగ్గేసేవాళ్ళు. పెద్ద పెద్ద పూజలు కూడా అందరికీ ఉండేవి కదా. ఇప్పుడు నన్ను ఇత్తడి సామాన్లు అవన్నీ కూడా అప్పట్లో అన్నీ ఉండేవి కాదు. ఏదో సింపుల్గా చాలా తక్కువగా ఉండేది పూజ. ఎందుకంటే అన్ని కొనుక్కోవడానికి ఆ రోజుల్లో డబ్బులు ఉండేవి కాదు. ధనవంతులు ఉండి కొనుక్కోవాలనుకున్న ఇన్ని రకాలు ఉండేవి కాదు. యూట్యూబులు చూసి లేకపోతే ఇంకేదన్నా చూసేసి ఇది భలే ఉందే కొనుక్కుందామే అనే ఆ సౌకర్యాలు ఉండేవి కాదు. అవొక పాత రోజులు కాదు, ధర్మబద్ధంగా నలుగురు న్యాయంగా బ్రతికిన రోజులు. సరే, ఏదో అక్కడ కాస్త శుభ్రంగా పెట్టేసేసి నాలుగు పువ్వులు తెంపుకొచ్చేసేసి ప్రసాదానికి కూడా ఏం లేవు, ఇంట్లో అరటిపళ్ళు అవి ఉండేవి. మరి ఎక్కువ దేవతార్చన కొందరి గృహాల్లోనే ఉండేది. భగవంతుడి విగ్రహం మూర్తి ఉంటే ఏదైనా కాస్త ఏదైనా వండి పెట్టడం, ఏ మామూలుగా ఫోటోలు అవి ఇవి ఏదైనా చిన్న చిన్న విగ్రహాలు ఉంటే పళ్ళు అవి నివేదన పెట్టుకోవడం, అవి కూడా లేకపోతే బెల్లము అటుకులు అలాంటివి అన్నమాట ఆ రోజుల్లో. ఇతడు లేసేసి ఆవిడ ఊడ్చేసి నాలుగు పువ్వులు తెంపుకొచ్చేసేసి ఆడ పెట్టేస్తే ఈతడు చేసుకునేవాడు అనమాట ఇంటి ఆయన. ఈవిడ ఏం చేసేది, వంటింట్లో చాకిరి ఉండేది, పొయ్యి వెలిగించి పిల్లలకి పాలు కాచి ఉడకేసి ఇల్లు శుభ్రం చేసుకొని పనులు ఉంటాయి కదా, ఆవిడ ఇంటి పనులు పిల్లల పనులు చూసుకుంటుంటే ఈయన పొద్దున లేసేసి వెంటనే గబగబా పూజ ఒకటి చేసేవాడు. ఆయన పూజ చేస్తే ఆ పుణ్యంలో సగం భార్యకి వచ్చేది, పిల్లలకు కూడా వచ్చేది. ఇంటి యజమాని మామగారు పూజ చేస్తే ఆ పుణ్యము ఇంట్లో వాళ్ళందరికీ వస్తుంది. లేదంటే ఇంటి యజమాని నాన్నగారు పూజ చేస్తే ఆ పుణ్యం అమ్మకి పిల్లలకి అందరికీ వచ్చేసేది. ఇక పోతే ఆ తర్వాత ఇంటి యజమాని పనికి పోయేవాడు కదా, ఏదో పనులు ఉంటాయి కదండి. సాయంత్రం వేళ కాస్త ఆలస్యం అవ్వచ్చు, పొలాలు పోతే పొలాలు పోతారు, ఇంకేదైనా పనులు ఉంటే ఆయా వృత్తులకి పోతారు. సాయంత్రం వేళ ఈ మహిళలు ఏం చేసేవాళ్ళంటే కాళ్ళు చేతులు కడుక్కొని శుభ్రంగా మొహం కడుక్కొని బొట్టు పెట్టుకొని, అప్పటికి స్నానం చేసి ఉంటారు కాబట్టి పూజ గదిలోకి వెళ్ళేసేసి మరలా వత్తి సరి చేసుగా సంధ్యా దీపం వెలిగించడము, లేదంటే తులసి కోటలో ఏదైనా ఒక దీపం పెట్టి దండం పెట్టుకోవడము, అంతవరకు అయిపోయేది. ఈ తులసి కోటలో దండం పెట్టుకునేటప్పుడే లేదంటే సంధ్యావతి వెలిగించేటప్పుడే వీళ్ళకి ఏదైనా మంగళహారతిలో ఏమైనా తెలుగులో పాటలు కీర్తనలు ఏవో వచ్చేవి, అవి పాడుకునేవాళ్ళు. ఇన్ని రకాల స్తోత్రాలు ఇవి కూడా వచ్చేవి కాదు.
ఏవో వాళ్ళకి వచ్చిన మంగళహారతులు అనేవాళ్ళు ఆ రోజుల్లో, ఏదో మంగళహారతో పాడుకుంటూ ఇచ్చేసేవాళ్ళు. వాళ్ళకి వచ్చింది ఏదో అక్కడికి అయిపోయేది. మళ్ళీ సాయంత్రం లోపల వంటలు చేసేయాలి, పిల్లలకి తొందరగా భోజనాలు పెట్టాలి, మళ్ళీ అప్పుడు పనులు అప్పుడు ఉండేవన్నమాట. పండగ వచ్చినా అంతే, వంటింట్లో మరి ఈ లేడీస్ గారెలు బూరెలు పొంగళ్ళు ఇవన్నీ వండాలి. ఇంటి యజమాని అక్కడ ఉండేసేసి దండం పెట్టుకుంటే ఆ వేళకి ఒక పట్టు చీర కట్టుకొని సవరించుకొని ఇల్లాలు కూడా వచ్చేసి ఆయన దగ్గర దండం పెట్టేసుకునేది, పిల్లలు దండం పెట్టేసిన వాళ్ళు అక్కడికది అయిపోయేది అనమాట. అలా సాగుతూ వచ్చింది, తరం మారింది. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే పూజలు అనగానే ఆడాలు చేయాల్సిందివి, ఆడవాళ్ళు ఇళ్లలో ఉండి ఎన్ని పూజలు చేస్తే ఇంటికి అంత కలిసి వస్తుంది, మగవాళ్ళకి అంత కలిసి వస్తుంది అనే ఒక స్థితికి ఈనాటి తరం వచ్చేసింది. ఇంకా ఏంటంటే ఈ పూజలు అవి మగవాడు చేయాల్సింది వాళ్ళు మానేసి మహిళలు చేస్తూ ఉంటే ఆ మావిడ ఎప్పుడూ పూజలు ఆ పూజ గదిలోనే కూర్చుంటుంది, దేవుడి నుదులు రాదు అని జోకులేసే మగవాళ్ళు కూడా బాగా ఎక్కువైపోయారు. మహిళలు పూజలు చేయకూడదా అంటే చేయకూడదని కాదు, స్వీయ అభ్యున్నతి కోసము భగవద్ అనుగ్రహము కోసము పూజ చేసే హక్కు అందరికీ ఉంది. భగవంతుని ఆరాధించి ప్రార్థించే హక్కు ఆ సౌలభ్యము అందరికీ ఉంది. కాకపోతే అందరికీ ఉన్నా మహిళే పొద్దునలేసి ఇంటి పనులను చేస్తుందా, పూజను చేస్తుందా, ఎన్నం చేస్తుంది అని మగవారు పూజ చేసే విధంగాను మహిళలు కాస్త వంటింట్లో పనులు చూసిన విధంగా పూర్వం రోజుల్లో పెద్దవాళ్ళ చేత సిస్టమ్ పెట్టబడింది. ఇప్పుడు ఆ సిస్టమ్ కూడా పాటించేయడం లేదు. ఇప్పుడు పరిస్థితులు మారిపోయేసేసి మగవాళ్ళు నిద్రలో చేసి తీరుబాటుగా న్యూస్ పేపర్లు చదివి సెల్ ఫోన్లు చూసుకొని సెల్లుల్లో మాట్లాడుకొని గెడ్డాలు చేసుకొని బాత్రూములకి వెళ్ళి అరగంటకోసారి టీలు కాఫీలు అడుగుతా ఎవరిని భార్యల్ని తీరుబాటుగా టిఫిన్ చేసేసి ఇహ ఆఫీస్ టైం వస్తుందనగా హడావిడిగా స్నానం చేసి రెడీ అయిపోయి సగం మర్చిపోయి అది కూడా భార్య అందిస్తూ ఉంటే పరుగులు పెడతారు బ్యాగులు వేసుకొని వాళ్ళ వ్యాపారాలకి, వృత్తులకి, ఉద్యోగాలకి. ఆ పరుగులు పెట్టే హడావిడిలో కొందరికి క్షణమాగి దేవుడి ఫోటోకు దండం పెట్టిన అలవాటు ఉంటుంది, కొందరికి ఆ అలవాటు కూడా ఉండదు. దారిని పోతుంటే ఏ గుడో కనపడితే ఇలా ఇలా అని ఫ్లయింగ్ కిస్ ఇచ్చే అలవాటు కొందరికి ఉంటుంది, కొందరికి ఆ అలవాటు కూడా ఉండదు. మధ్యాహ్నం వీళ్ళకి భోజనాలకు వచ్చేవాళ్ళు కొందరు, మధ్యాహ్నం కూడా రాకుండా డబ్బా తీసుకుని వెళ్ళి లంచ్ తీరుబాటుగా సాయంత్రమో రాత్రి వేళ వచ్చేవాళ్ళు కొందరు. ఆ వచ్చేలా మన ఎన్ని కార్యక్రమాలు, టీవీలు చూడాలి, ఈటీవీలో 9 గంటల న్యూస్ చూడాలి, సెల్ ఫోన్ చూడాలి, వాట్సాప్ చాటింగ్లు చేసుకోవాలి, సెల్లు మాట్లాడాలి. ఒక్క భార్యతో తప్ప మగవాళ్ళు అందరితోటి మాట్లాడతారు సెల్ ఫోన్లో. భార్య కాస్త అర్జెంటు విషయం చెప్దాం అనుకున్నా కూడా చాలామంది భర్తలు వినరు. అలాంటి పరిస్థితులు ఉన్నాయి, చాలామంది ఇళ్లలో ఉన్నాయి. అంత బిజీ బిజీగా మగవారు గడుపుతున్నారు కాబట్టి ఇంట్లో ఎవరో ఒకరు పూజ చెయ్యకపోతే ఇంటికి ఎలా శోభగా ఉంటుంది, ఇల్లు ఎలా లక్షణంగా ఉంటుంది? ఇల్లన్నాక కాస్త వేళగాని వేళైనా సరే అంత దీపం వెలిగించుకొని రెండు అగరొత్తులు వెలిగించుకొని ఒక అరటిపండు అక్కడ పెట్టి దండం పెట్టుకుంటే కదా తృప్తి. మగవాడు పాపము ఆపస్వపాలు పడుతున్నారు, చేయలేకపోతున్నారులే అని మహిళలు చేస్తున్నారు. దాని మీద ఈ పూజలు చేయడం అనేది మహిళలు చేయాల్సిన పనే, వాళ్ళే పూజలు పురస్కారాలు చేసుకునేది అనే స్థితికి మగవాళ్ళ యాటిట్యూడ్ వచ్చేసింది. రోజు పూజలు చేసుకునే కొందరిళ్లలో మహిళలు పాపం నెలసరి సమస్యలో ఉండి దీపం వెలిగించలేకపోతే ఆ 4-5 రోజులైనా సరే ఈ మగ వ్యక్తి కాస్త తొందరగా పేపర్ ముగించి సెల్ ఫోన్ చుట్టం దగ్గర చేసేసి 4 చెంబులు స్నానం చేసి వచ్చి చిన్న దీపం వెలిగించి ఒక అరటిపండో లేకపోతే బెల్లం మొక్కో దేవుడి దగ్గర పెట్టేద్దాంలే అని కూడా అనుకోరు. ఆ 4-5 రోజులు తాళం పడేయాల్సిందే. మాకు తీరిక లేదు, మేము చెయ్యం, మాకు అలవాట్లేదు, అది ఆడాళ్ళ పని, వాళ్ళకే మళ్ళీ అంతా ఏ స్నానాలు చేసి వద్దైనాక వాళ్ళే చేసుకుంటారు, లేదంటే పోతారు అనే యాటిట్యూడ్లో కొందరు మగవాళ్ళు ఉంటారు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, మగవారు పూజ చేస్తే ఆ పూజకి ఇల్లంతా సర్ది నైవేద్యం అందించి పూలు పత్రి అందించి మహిళలు సహకరిస్తారు. కాబట్టి యజమాని పూజ చేస్తే ఆ పూజలో పుణ్యము ఆ ఇంటి ఇల్లాలికి, ఇతర కుటుంబ సభ్యులకి అంటే పిల్లలకి అందరికీ వర్తిస్తుంది. కానీ ఇంట్లో ఆడవారే పూజ చేస్తూ ఉంటే ఆ ఇల్లు బాగుంటుంది, కాదని చెప్పను. అలాగే ఆమె మనస్ఫూర్తిగా భర్త, పిల్లలు, నా తల్లిదండ్రులు, అత్తమామలు అందరూ బాగుండాలి భగవంతుడా అని కోరుకుంటుంది కాబట్టి ఆ ప్రార్థన భగవంతుడు ఆలకిస్తాడు కాబట్టి అందరికీ ఆ పుణ్యం చేరి బాగుంటారే. కానీ మగవాడికి అభ్యున్నతి ఎప్పటికీ కలగదు, ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. అసలు పూజలే చేయకుండా దేవుడి దండం కూడా పెట్టుకోకుండా అవన్నీ ఆడాల పనులే అనేసి సెల్ ఫోన్లు చూసుకుంటూ కూర్చోవడము, ఫ్రెండ్స్ తోటి బాతాకాణీలు, టీవీలు, న్యూస్, రాజకీయాలు, సినిమాలు, క్రికెట్, ఆ తర్వాత వీళ్ళ వృత్తి ఉద్యోగాలు మేము 24 గంటలు బిజీగా ఉంటున్నాం. ఇలాంటి మగవారు ఆత్మోన్నతి గురించి, అభ్యున్నతి గురించి ఎవరికి వారు ప్రశ్న వేసుకోవాలి. నా భార్య ఏదో చేసుకుంటుంది, ఆవిడ విష్ణు సహస్రం ఏదో చదువుకుంటుంది, పిల్లలకి ఏదో మంచి విషయాలు నేర్పుకుంటుంది, వాళ్ళ స్కూళ్ళు కాలేజీలు చూసుకుంటుంది, నా పరిస్థితి ఏంది ఆధ్యాత్మిక మార్గంలో? ఈ ప్రశ్న ఎవరికి వాళ్ళు మగవాళ్ళు వేసుకుంటే తరిస్తారు, లేదంటే లేదు. వయసులో ఉన్నప్పుడు ఏ పట్టించుకోకుండా వయసు అయిపోయిన తర్వాత ఏ బాబాలు గుళ్ళకు వెళ్ళాము, దర్గా దగ్గరికి పోయాము, మాకు అందరూ ఒకటే అంటే ఆ వయసుకు మీకు ఏర్పడిన జ్ఞానం అది. ఏం చేద్దాం, అదొక అజ్ఞానం అంతే. కాబట్టి ఇక్కడ మహిళలు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మగవారు చేయాల్సిన పూజ, ఇంటి యజమాని చేయాల్సిన పూజ అతడు చేయకుండా ఎగ్గొట్టేస్తే అతడి ప్లేస్లో మీరు చేస్తున్నారు కాబట్టి పర్టికులర్గా టైంకి ఈ టైం లోపలే అని పరుగులు మీకేం అక్కర్లా. ఇంటి పనులను చూస్తారా, అటు పూజలను చూస్తారా, పిల్లలను చూస్తారా, భర్తల్ని, ఇంట్లో ఉంటే అత్తమామల్ని వీళ్ళందరినీ చూస్తారా, అటు దేవుడిని చూస్తారా? కాబట్టి వీళ్ళందరికీ అర్జెంటు కాబట్టి వీళ్ళ పనులు ముగించి మీకు అనువైనప్పుడు మీరు తీరిగ్గా ఉన్నప్పుడే పరమాత్మ దగ్గరికి పోయి ఆయన దగ్గర కూర్చొని, నాయన ఈ సంసారం ఏదొచ్చి నాకు ఇప్పుడు తీరింది అని ప్రశాంతంగా ఒక 5 నిమిషాలు ఆయన దగ్గర కూర్చోండి. ఏమీ కాదు, ఆడవాళ్ళకి పర్టికులర్ టయాలు ఏం ఉండవు, ఇంకొకటి చేయాల్సింది మనం చేస్తున్నాం అంతే. అలా చెప్పారని బద్ధకంగా సెల్ ఫోన్లు సీరియల్స్ చూసుకుని కూడా కూర్చోవడం కూడా తప్పే. వేళ ఉన్నప్పుడు ఆ వేళ సద్వినియోగం చేసుకోండి, వేళ లేనప్పుడు వేళ దాటిపోయినా పోయి కూర్చోండి, చేయగలిగింది ఏముంది. ఇహ మగవాడు తెలుసుకోవాల్సిన విషయం, ఎంత కెరీర్లో ముందుకు పోతున్నా, ఎంత ఉద్యోగాలు, వృత్తులు, వ్యాపారాలు చేసుకుంటున్నా సరే ఆధ్యాత్మిక జీవనం ఒకటి ఉంది, మనిషికి ఒక వికాసం, అభ్యున్నతి దానివల్లనే సంభవం అవుతుందన్న విషయం కూడా మగవాళ్ళు కాస్త తెలుసుకోవాలి.
ఖాళీగా ఉన్నప్పుడైనా రోజుకి ఒక పావు గంట అయినా కేటాయించి, వారంలో వీకెండ్స్లో కొన్ని గంటలైనా కేటాయించి రామాయణ భారతాలు లాంటి మంచి గ్రంథాలు చదువుకోవడం, భగవద్గీత లాంటి చదువుకోవడము, మంచి ఆచరణ, పిల్లల్ని వీకెండ్స్లో అయినా కూర్చోబెట్టి మోరల్ వాల్యూస్ అంటే నైతిక విలువలు నేర్పుకోవడము. నేర్పే ముందు తండ్రి అనేవాడు సరిగ్గా ఉండాలి. తండ్రి సరిగ్గా లేకుండా పిల్లలకి నేర్పితే వాళ్ళకి అది ఎక్కదు. కాస్త ఆ దైవం దగ్గర కూర్చోవడము, తోచినంతలో ఒక పూటైనా పూజ, లేకపోతే భగవంతుడి సన్నిధిలో కాసేపైనా కూర్చోవడము, వచ్చిన భజనో పాటో ఏదో ఒకటి పాడు స్తోత్రమో పాడుకోవడము. వీకెండ్స్లో అయినా సరే దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి కాసేపు దేవుడి సన్నిధిలో దేవాలయ ప్రాంగణంలో కూర్చొని రావడం, ఎవరైనా మహానుభావులు నన్ను మంచి మాటలు చెప్తుంటే విని రావడము, ఇలాంటి ఆచరణ అలవర్చుకోకపోతే మగవాళ్ళకి బీపీలు షుగర్లు తొందరగా వచ్చేస్తాయి. 40లు కూడా రాకముందే 30లోనే గుండెపోట్లు కూడా వచ్చేస్తున్నాయి. ఆత్మ అభ్యున్నతి విషయం అలా ఉంచిపెట్టేస్తే, పరమార్థ ప్రగతి గురించిన విషయం అలా వదిలిపెట్టేస్తే భౌతికంగా కూడా సుఖపడుతుంది ఎక్కడ? కాబట్టి ఆధ్యాత్మిక జీవితం కూడా ఒకటి ఉంది, తరించడానికి ఇది కూడా మార్గము. కాబట్టి భౌతికమైన జీవనమే కాదు, ఇది కూడా పట్టించుకోవాలనే విషయాన్ని కాస్త మగవాళ్ళు కూడా గుర్తెరగాలి. వీళ్ళకి ప్రత్యేకంగా భార్యలు చెప్పరు, చెప్పలేరు. చెబితే మాత్రం వీళ్ళు వింటారా? వినరు. ఎవరికి వాళ్ళు తెలుసుకోవాలండి. ఇంటి యజమానికి ఎవరండి చెబుతారు? వారికి వారే తెలుసుకోవాలి. అదే విషయము. కాబట్టి స్త్రీల బాధ్యతలు, మగవారి బాధ్యతలు చక్కగా ఈ వీడియోలో మీకు అర్థమైందని భావిస్తున్నాను. నేను ఏదైనా కాస్త గట్టిగా మాట్లాడి ఉంటే, ఎవరు మనసైనా నొచ్చుకొని ఉంటే మన్నించారు. నేను చెప్పేదంతా ప్రేమతోటే, సహృదయంతో అందరూ బాగుండాలి అనే విషయం గురించి గమనించగలరు. ధర్మం రక్షిత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణార్పణ.